హలో, జై శ్రీరామ్. నమస్కారం. మీరు చూస్తున్నారు NarsipuramTV. ఇది మన అందరి గుండె చప్పుడు. అందరికీ నమస్తే. ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మీరు జస్ట్ స్క్రీన్ షేర్ చేస్తున్నాను, మీకు కనిపిస్తుందో లేదో చెప్పండి. మరొక 5 మినిట్స్ స్టార్ట్ చేద్దాం. ఎవరైనా లైవ్లోకి వచ్చినప్పుడు మనం నా స్క్రీన్ షేర్ అయింది కదా, మీకు కనిపిస్తుందంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. ఈ నమస్కారం, మరొకసారి జై శ్రీరామ్. మీరు అందరూ చూస్తున్నారు NarsipuramTV. ఇది మన అందరి గుండె చప్పుడు. ఇది జనజాగరణ వేదిక ఆంధ్రప్రదేశ్, మన దేశం, ధర్మం, రాష్ట్రం కోసం మన ఓటు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి ఓటేద్దాం? షేర్ అయింది కదా, మీకు కనిపిస్తుంది.
ఓటేద్దాం ఆలోచించండి. భారతదేశం ఆర్థిక సమృద్ధి, సమైక్యత, సమగ్రత, స్వాభిమానం, ప్రపంచ గౌరవం, అంతర్గత మరియు సరిహద్దు భద్రతలకే మొదటి ప్రాధాన్యత ఇద్దాం. పై వాటిలో వేటికి రాజీ పడకుండానే మన రాష్ట్ర అభివృద్ధిని కూడా దృష్టిలో ఉంచుకొని కుల మతాదులకు అతీతంగా ఓటేద్దాం. నవ్య భారత నిర్మాణంలో మనం భాగస్వాములం అవుతాం. ఇది నేను ఆర్ఎస్ఎస్ సంఘ్‌లో వెళ్ళేటప్పుడు మీటింగ్‌లో ఈ పాంప్లెట్ ఇచ్చారు. సో, ఓటు ఎవరికైనా వేసుకోండి. కానీ ఓటు ఇప్పటికి మన వాతావరణం చాలా వేడిగా ఉంది. ఆ వేడి కేవలం ఎండల వల్ల కాదు, ఎలక్షన్‌ల వల్ల కూడా ఉంటుంది. సో, ఓటు ఎవరికి వేసుకున్నా పర్వాలేదు గానీ, ఇప్పటికే చాలామంది పలానా వారికి ఓటు వేద్దామని డిసైడ్ అయ్యి ఉంటారు. మైండ్‌లో కొన్ని ప్రీ డిఫైన్డ్ పాయింట్స్ కూడా మీరు కొంత బేస్ చేసుకొని ఉండుంటారు. అది ప్రీవియస్ స్టాటిస్టిక్స్ వల్ల గాని, మీ అనుభవం వల్ల గాని, లేదా చుట్టుపక్కల పరిస్థితుల ప్రభావం వల్ల గాని. అయితే ఇప్పుడు ఇంకొన్ని పాయింట్స్ మీ మైండ్‌లో ఇవి బేస్ చేసుకొని ఖచ్చితంగా మనం ఓటు వేసేటప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో, అందులో మొదటి పాయింట్ ఏంటి అంటే, ఓటు వేయడానికే ఎన్నికల రోజు. ఓటు వేయడం పౌరుని విధి. రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఓటు వేయకపోవడం బాధ్యత రాహిత్యం. 100% ఓటింగ్ వేద్దాం. ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరుద్దాం. అయితే చాలామంది పట్టణాల్లో అయితే ఓటు ఇది ఒక సెలవు రోజుగా పరిగణించి లేదా ఎవరు లైన్‌లో నిలబడతారనే ఉద్దేశంతోని వెళ్ళకపోవడం చాలామంది చేస్తుంటారు. అయితే ఇది ఓకే. ఒక విలేజ్‌లో గాని, పల్లెటూరులో అయితే మాత్రం చక్కగా అందరూ గూడా ఓటు వేస్తారు. ముసలి, ముతక, పిల్ల అందరూ గూడాను. కానీ ఒక్క పట్టణాల్లోనో లేదా సిటీల్లో బాగా చదువుకున్నవాడు, బాగా విజ్ఞత ఉన్నవాడే ఓటుకి వెళ్ళడు. మీకు తెలుసా? గత సంవత్సరం లేదా గత ఓట్ల స్టాటిస్టిక్స్ నేను గమనిస్తే పట్టణాల్లో అంటే సిటీల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నటువంటి ఎక్కువ లిటరేటరీ ఉన్నటువంటి ప్లేస్‌లోనే 30% మాత్రమే పోలింగ్ అయ్యింది. కానీ పల్లెటూరులో 99% పోలింగ్ అయింది. అంటే చదువుకున్నవాడు మాత్రమే ఓటుకి వెళ్ళకుండా ఇక్కడ బద్ధకిస్తున్నాడు. సో, దయచేసి ఖచ్చితంగా ఓటు వెళ్ళండి. లేదంటే అనర్హుడు అధికారంలో నిలబడాల్సొస్తుంది. ఇష్టమో నష్టమో ఓటు వేద్దాం. ఇక రెండోది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక సెకండ్ పాయింట్, ఎవరు నాకు నచ్చలేదని నోటా నొక్కవలన జరిగేది ఒరిగేది. నోటా నొక్కడం ద్వారా అధముడి గెలుపుని అడ్డుకోలేం. ఉన్నవారిలో ఉన్నవారిలో ఉత్తమునికి ఓటు వేస్తే చట్టసభలో యోగ్యత కొంతైనా పెంచగలం. నొక్కొద్దు నోటా మీటా, అనర్హులకు వేయొద్దు పెద్ద పీట. చాలామంది ఇది యంగ్‌స్టర్స్ ఇదొక స్టైల్, ఒక సినిమాల్లో గాని హీరో చేసేటువంటి ఒక విషయం అనమాట. లేదంటే ఇదొక గొప్ప ప్రౌడ్‌గా ఫీల్ అవుతారు. నేను నోటాకు వేస్తాననేది. దయచేసి ఇప్పుడు నేను ఇస్తున్న ఈ డిస్కషన్ గాని ఇదంతా కూడాను ఇప్పుడు ఈ వీడియో గాని చూసేవాళ్ళు కేవలం చదువుకున్న వాళ్ళు లేదా లిటరేచర్ లేదా జ్ఞానం ఉన్నవాళ్ళు కాబట్టి ఇది మీకోసం అయితే కాదు. మీరు మీ పక్క వాళ్ళకి లేదా యంగ్‌స్టర్స్‌కి కొత్తగా అప్పుడే ఓట్లు హక్కు తీసుకున్న వాళ్ళకి, ఓటు హక్కు వచ్చిన వాళ్ళకి మీరు చెప్పండి. నోటా మాత్రం వెయ్యొద్దు. ఎవరికైనా వెయ్యండి గానీ నోటా మాత్రం వెయ్యొద్దు అని చెప్పండి. అలా నోటా వేయడం వల్ల మీ ఓటు వేస్ట్ అయిపోతుంది. అక్కడ డబ్బుల కోసమో లేదా మందు తాగేవాడు, మందుకి అలవాటు పడేవాడు ఒక వేస్ట్ వాడు వేసే ఓటు వల్ల గెలిసే ఒక అనర్హుడు గెలిసే అవకాశం ఉంది. సో, దయచేసి నోటాకేయకుండా ఎవరికొకరికి ఓటు వేయండి. సపోజ్ నాకు నచ్చలేదు. ఓకే. అందరూ దొంగలే. కానీ ఒక చిన్న స్థాయి దొంగకి ఓటేసుకుందాం. ఓటుకు ఇచ్చే నోటుతో మనకి ఇల్లు 5 రోజులు కూడా గడవదు. దానికోసం 5 సంవత్సరాల పాటు 147 కోట్ల మంది భారతీయుల జీవితాలు పణంగా పెడదామా? ప్రలోభాలకు లొంగకుండా ఓటేద్దామా? అనర్హులుగా ఎన్నుకుందామా? సో, ఓటుకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తూ ఉంటారు. తీసుకోండి. తీసుకొని అతనికే ఓటేయాలని ఏముంది? ఓటు చూస్తారా వాళ్ళు? చూడరు కదా! సో సో కాబట్టి మీరు మనీ తీసుకొని మాత్రం ఓటు వేయొద్దు. సరే, నేను మనీ తీసుకోమన్నాను కదా అని చెప్పేసి, తీసుకోవద్దని చెప్పాను కదా! మానేయలేకపోవచ్చు. లేదా ప్రాబ్లమ్ అవ్వచ్చు. సో, తీసుకోండి. కానీ తీసుకున్నారని చెప్పేసి అతనికే ఓటేయాలని లేదు. ఒక అర్హుడికి ఓటేయండి. ఓకే. మన రాష్ట్రం యొక్క అభివృద్ధికి ఎవరి చేతిలో అయితే బావుంటుంది, ఎవరి వల్ల ఇండస్ట్రీస్ డెవలప్ అవుతుంది, అభివృద్ధి అవుతుంది, అలాంటి వాళ్ళకి ఓటు వేయండి. కాకపోతే మతం ఆధారంగా రిజర్వేషన్‌లు మత మార్పును ప్రోత్సహిస్తాయి. మత రిజర్వేషన్‌లు ఇస్తామనే వారికి ఓట్లు వేయాలా? వద్దా? ఆలోచించండి. మీకు తెలుసో లేదో, చాలామంది మతాల మీద ఆధారపడి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రైస్తవుడు, మీరు ఏ క్రైస్తవుడినైనా అడగండి. తను పక్కాగా తన క్రైస్తవుడికి ఓటేస్తాడు. అదే ఒక ముస్లింని తీసుకోండి, పక్కాగా ముస్లిండికి వేస్తాడు. కానీ ఒక హిందువుని అడగండి, వాడు మాత్రం వేరు వేరు వాళ్ళకి ఓటు వేస్తాడు. వాళ్ళు మాత్రం గంపగత్తగా ఒక చోట ఒకరికే ఓటెళ్ళిపోతుంటది.
కానీ హిందువుల ఓటు గంపగంతగా ఒకరి చోటకి వెళ్ళదు. మీరు ఆలోచించండి. వాళ్ళ మత విశ్వాసాలను ఎవరైతే రక్షిస్తారో వాళ్ళకి ఓటేస్తున్నప్పుడు, మరి నీ హిందూ ధర్మాన్ని రక్షించే వాళ్ళకి ఓటు వేయాలి. అలాంటి పాయింట్ మన మైండ్‌లోకి రావాలి. తర్వాత పాయింట్ కూడా అలాంటిదే ఉంటుంది. మనం ఆలోచించి చూద్దాం. ఇకపోతే చరిత్ర వక్రీకరణ తొలగించబడాలి. బలమైన జాతీయ విద్యా విధానం రూపొందించాలి. ఈ పని చేసేవారిని గెలిపించుకోవాలా వద్దా? ఆలోచించండి. మనకి ఇంతవరకు టెక్స్ట్ బుక్స్‌ల్లో, హిస్టరీలో చాలా రాంగ్స్ ఉన్నాయి. అక్బర్, బీర్బల్, ఔరంగజేబు ఇలా ఎవరెవరో ముస్లిం రాజుల గురించి ఉంది గానీ, ఎక్కడ కూడా మన హిందూ ధర్మానికి సంబంధించిన మన భారతదేశ అస్తిత్వం కలిగినటువంటి ఏ రాజు కూడా నీకు చరిత్ర పాఠ్య పుస్తకాల్లో ఉండడు. మహా అయితే ఛత్రపతి శివాజీ గురించి కొద్దిగా ఒక పేజీలో ఎక్కడో ఉంటుంది. ఇకపోతే ఆయన కొడుకు సంభాజీ సాహసం చాలా చాలా ఉదాత్తమైనది. అలాంటి వారి గురించి కూడా నీకు పుస్తకాల్లో ఉండదు. ఎందుకు తెలుసా? 1947లో the first education minister Abul Kalam Azad. ఆయన ఒక ముస్లిం. చూడండి, అబ్దుల్ కలాం కాదు. అబుల్ అబుల్ ఆజాద్ అని ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్. అతను వాళ్ళ పర్సెప్షన్‌లోనే ఉంటుంది. సో, హిస్టరీ బుక్స్ అన్నీ కూడా వాళ్ళ పర్సెప్షన్‌లోనే డెవలప్ చేసుకుంటూ వచ్చారు. సో, ఆ విధంగా మన చరిత్రలు వక్రీకరించబడ్డాయి. సో, ఇప్పటికైనా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళని మనం సపోర్ట్ చేద్దాం. చూడండి, లోకల్‌లో మీరు ఎవరికైనా ఓటేసుకోండి. కానీ సెంట్రల్‌లో ఇలాంటి చట్టసభల్లో మార్పులు తీసుకొచ్చే ఓ మంచి వ్యక్తికి ఓటు వేసుకోండి. కులానికో, కుటుంబానికో లేదా వారసత్వానికి కాకుండా వ్యక్తి మరియు పార్టీ యోగ్యతను చూసి ఓటేద్దాం. చాలామంది మీరు కావాలంటే ఏ పార్టీ అయినా తీసుకోండి. అందులో వాళ్ళ వంశము లేదా అదే కులం నుంచే ఇక చట్టసభల్లోనూ మంత్రులుగాను, సీఎంలుగాను ఉంటారు. చూడండి, ఏ పార్టీలో అయితే వంశపరంపరంగా రారో అలాంటి పార్టీకి మీరు ఓటు వేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నెక్స్ట్ పాయింట్, సాంస్కృతిక హిందూ జాతీయవాద సమర్థకులకు దేవాలయాలు మరియు హిందూ ధర్మరక్షకులకు, పోషకులకు మాత్రం ఓటేద్దాం. మీకు తెలుసా, మన రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాలు 200 పైగా టెంపుల్స్ నాశనం అయిపోయి, ధ్వంసం చేయబడ్డాయి. ఇతర మతస్థుల వల్ల ధ్వంసం చేయబడ్డాయి. కానీ వాటి కోసం ఎలాంటి చింకు చింత మన హిందువులకి లేకుండా పోయింది.
మనకి కష్టం వస్తే దేవాలయంకి వెళ్తాం. కానీ ఆ భగవంతుడికి కష్టం వస్తే ఒక యోధుడిలాగా పోరాడిన వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి మనము యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. అంటే యుద్ధం చేయాల్సిన అవసరం అంటే యుద్ధం చేయడానికి సరైన వెపన్ మన దగ్గర ఉన్నది ఓటు. ఎప్పుడైనా ఓటుని మన హిందూ దేవాలయాన్ని పరిరక్షించే వాళ్ళని, సాంస్కృతిక సాంప్రదాయాల్ని, హిందూ జాతీయవాదాన్ని సమర్థులు సమర్థించే వాళ్ళకి మాత్రమే ఓటు వేద్దాం. మన హిందూ సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళకి మనం ఓటేద్దాం. చూడండి, అలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఓటేయండి. మీకు నచ్చిన వాళ్ళకి వేయండి. కానీ అలాంటి వాళ్ళకి మాత్రమే ఓటు వేయండి. ఇక ఇది దేశాన్ని అప్పులు మరియు అవమాన పాలు చేసే వారికి ఓటేద్దామా? లేక అన్ని రంగాల్లో అభివృద్ధి పథకంలో నడిపించే వారికి ఓటు వేద్దామా? చూడండి, మీరు గమనిస్తే ఇస్రో సాధించినటువంటి ఎన్నో అద్భుతాలున్నాయి గత కొద్ది కాలంలో మీరు గమనిస్తే. అలాగే లేక అన్ని రంగాల్లో అభివృద్ధి పథకంలో నడిపించే వాళ్ళకి ఇస్తాం. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పటిదాకా ఎప్పుడు 75 సంవత్సరాలుగా 21వ స్థానంలో ఉన్న భారతదేశం ఇప్పుడు మూడో స్థానానికి తీసుకొచ్చినటువంటి ఎవరైతే తీసుకొచ్చారో ఆళ్ళకి మనం ఓటు వేయాలి. ఇకపోతే కాశీని ఎంత బాగా డెవలప్ చేశారు? అయోధ్యని ఎవరు తీసుకొచ్చారు? తన మేనిఫెస్టోలో అయోధ్యను కడతాము అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది చేశారు. సో, బానిస వృత్తిని నిలిపి ఉంచే వారికి ఓటేద్దామా? జాతీయ స్వాభిమానాన్ని ప్రకటించే వారికి ఓటేద్దామా? ఆలోచించండి. ఎన్నో పుణ్యక్షేత్రాలను డెవలప్ చేశారు. సో, 75 ఏళ్లుగా విదేశీ వాళ్ళు మన దేశానికొస్తే విదేశీ వాళ్ళు మన దేశానికొస్తే టెంపుల్స్ మీద పరదాలు కప్పడం గాని, పాములు పట్టేవాళ్ళలాగా అతి తక్కువ స్థాయికి పరిచయం చేసేవాళ్ళు. కానీ ఫర్ the first time మొన్న సమ్మిట్ జరిగినప్పుడు గూడా విదేశీయులు వచ్చినప్పుడు మన దేశ అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలాగా కోనార్క్ టెంపుల్, శిల్ప సౌందర్యాన్ని అబ్బురపరిచేటువంటి ఎన్నో సైంటిఫిక్ అప్రోచ్‌ని మనకి వాళ్ళకి చూపించేవాళ్ళు. సో, ఇలాంటి వాళ్ళు మన దేశానికి అవసరం. సో, అలాంటి వాళ్ళకి ఓటేయండి.
అర్హులకే ఓటు వేసి ఓటు విలువను పెంచుదాం. నేను ఓటేసిన వారు నెగ్గకపోతే నా ఓటు వృధా పోతుందనే ఆలోచన వద్దు. అర్హులకే ఓటేసి ఓటు విలువను చాటిద్దాం. ఆలోచించి ఓటేద్దాం. మన ఓటుని సార్థకం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, చాలామందికి ఏ అనే టీము, ఏ అనే పార్టీ గెలుస్తుందని ఒక వే ఉంది. కానీ నీకది నచ్చదు. బి అనే టీమ్ ఓడిపోతుందేమో అని ఒక వే ఉంది. కానీ నీకది నచ్చుతుంది. సో, ఒకవేళ బి టీమ్ బి పార్టీకేస్తే నా ఓటు వేస్ట్ అయిపోతుందేమో అని నీకిష్టం లేకపోయినా నచ్చని వాళ్ళకి గెలుస్తున్న ఓటు వైపు నీ ఓటేస్తావు. సో, దానివల్ల ప్రాబ్లమ్ అవుతుంది. అలాంటి వాళ్ళు చాలామందున్నారు. నీ ఓటు, నా ఓటు మంచి వాళ్ళకే ఏద్దాం. ఎవరు ఒకవేళ ఓడిపోయినా పర్వాలేదు. వృధా అయిపోతుందన్న ఆలోచన వద్దు. సో, అలాంటి వాళ్ళకి ఓటేద్దాం. సమర్థులకే ఓటేద్దాం. సుస్థిరకు చోటిద్దాం. ప్రభుత్వాలను అస్థిరపరిచే కుట్రపూరిత పార్టీలను కట్టడి చేద్దాం. మెజారిటీ లేని ప్రభుత్వాలు స్వార్థపరుల చేతుల్లో కీలుబొమ్మలు. సంపూర్ణ మెజారిటీ గల సుస్థిర ప్రభుత్వం వల్లనే దేశాభివృద్ధి సాధ్యం. అజేయమైన శక్తివంతమైన విశ్వగురు భారత్ కోసం ఆలోచించి అందరూ తప్పక ఓటేద్దాం. మీరు గమనిస్తే గత 10 సంవత్సరాల ముందు ఎన్నో బాంబు దాడులు, ఎన్నో ఉగ్రవాదక సంస్థలు ఎన్నో మన భారతదేశంలో ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. బట్ ఈ 10 సంవత్సరాలు అలాంటివి ఏవి లేకుండా చాలా క్లియర్‌గా ఆర్టికల్ 370 రద్దు చేయడం కానీ, ఇలాంటివి ఎన్నో వినూత్నమైనటువంటి ఎవరు చేయలేని డేరింగ్ అండ్ డాషింగ్ చట్టాలని మార్చడం జరిగింది. అది మన దేశ భద్రత కోసం. సో, ఎవరైతే అలాంటి దేశ భద్రతను రక్షిస్తారో అలాంటి వాళ్ళకి ఓటేయండి. అజేయమైన, శక్తివంతమైన విశ్వగురు భారత్ కోసం ఆలోచించి అందరం తప్పక ఓటేద్దాం. జై హింద్. సో, ఇది జనజాగరణ వేదిక ఆంధ్రప్రదేశ్ ఆర్ఎస్ఎస్ మీటింగ్‌కి వెళ్ళేటప్పుడు ఈ విషయాలు మాకు ప్రస్తావించారు. సో, ఇది మనందరికీ తెలియాలి. సో, ఈ లైవ్ ఎండ్ అయ్యేలోపు ఇదొక Episode 1 మాత్రమే. ఇలాంటి ఎపిసోడ్‌లు మనం మీరు కామెంట్ చేయండి. ఇలాంటి లైవ్ ఏ టైంలో పెట్టాలి, ఏంటి? మీరు కూడా డిస్కస్ చేయండి. మన ఊరు వాళ్ళందరికీ ఈ ఛానల్‌ని, ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇది ఒకవేళ మంచి విషయం అని మీరు నమ్మితే చాలా అందరికీ షేర్ చేయండి. ఇక్కడ ఎవరికి ఓటు వేయమని నేను చెప్పట్లేదు. నేను చెప్పిందల్లా ఓటేసేటప్పుడు ఈ పాయింట్స్ మన మైండ్‌లో ఉండాలి అనే పాయింట్ గురించి చెప్తున్నాను. సో, అన్ని పాయింట్లు నేనైతే కవర్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంకేమైనా మిస్ అయితే మీరు కామెంట్‌లో నాకు చేయండి. సో ఇంతటితో లైవ్‌ను అయితే ముగిద్దాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.